Hi viewers, ముచ్చుమర్రిలో ఆ 9 ఏళ్ల పాప చంపేసి నదిలో పడేశారు అనుకున్నారు. దానికి సంబంధించి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, పోలీసులు, గజెత్తగాళ్ళు, స్కూబా డైవర్లు మొత్తం జల్లెడ పెడుతున్నారు. Pump house, canal, KC canal, Handrineeva and కృష్ణానది, శ్రీశైలం బ్యాక్వాటర్ మొత్తం. Then ఇప్పుడు ఎక్స్పర్ట్స్ చెప్తున్నది ఏంటి? అరే ఇంత చేస్తున్నాము, కనీసం ఎక్కడో చోట ఆనవాళ్ళని దొరకలే బాబు అంటున్నారు. నేను నిన్న ఇచ్చిన వీడియో కూడా చెప్పాను, వీళ్ళ వెనక ఎవరో ఉన్నారు మొత్తానికి లీగల్ ఎక్స్పర్ట్. ఆ పాప బాడీ కనుక దొరకకుండా మీరు కనుక చేస్తే కేసు నుంచి మీరు బయటపడొచ్చురా బాబు అన్నట్టుగా ఎవరో సలహా ఇచ్చి ఉంటారు. అందుకే ఆ పాప బాడీ దొరకకుండా వీళ్ళు మొత్తానికి ఇది చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఈరోజు వినిపిస్తున్నది ఏంటంటే, బాడీని నదిలో పడేసింది ఈ మైనర్ బాలుడి యొక్క తండ్రి వాళ్ళ రిలేటివ్, నేను పెదనాన్న అనుకున్నా బట్ మామయ్య అవుతాడంట, యోహాను తర్వాత సద్గురుడు ఎవరు వాళ్ళు కదా. వీళ్ళల్లో ఒకటి తండ్రి అంటే ఈ మైనర్ బాలుల్లో ఒకటి తాత ఏకంగా ఆ పసిపాప బాడీని ముక్కలు ముక్కలుగా కొట్టి then దానిని నదిలో, ఈ శ్రీశైలం బ్యాక్ వాటర్ అనేది ఏదైతే ఉందో కృష్ణానదిలో, అక్కడ వేసుంటాడు. అప్పుడేమవుతుంది, చేపలన్నా తింటాయి, అది ముసలుండే ఏరియా, ముసళ్ళన్నా తింటాయి, అండ్ నీటి కుక్కలన్నా తింటాయి. అంత పెద్ద నది అండ్ ఫ్లో వస్తూనే ఉంది. ఈ నెత్తురు అసలు ఇంకా ఆనవాళ్ళు ఏమి ఉండవు, దొరికే ఛాన్సే లేదు. Then ఎప్పటికప్పుడు ఆ పిల్లల్ని వదిలేస్తారు. ఒకవేళ మేము నదిలో వేస్తున్నాం అని చెప్పి పెద్దలు చెప్పిన ఆ పిల్లోడు అమ్మ అయ్యలో వాళ్ళని కూడా వదిలేస్తారు అన్న ప్లాన్లో వీళ్ళు ఉన్నారు. అసలు వీడియో కంక్లూడ్ చేస్తాం, సింపుల్గా చూడండి. కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకొని నార్కో అనాలిసిస్ టెస్టా, లై డిటెక్టర్ టెస్టా, పాలిగ్రాఫ్ టెస్టా, లేదా ఇంకా ఏదైనా సరే ఈ ఏమంటారు హిప్నాటిజం చేసేసి ఆ రకంగానే వెళ్తే నిజం చెప్పిస్తారా, ఏదో ఒక ఫార్మాట్లో పిల్లలు కాదు ఆ పిల్లల తండ్రులు అన్నారే వాళ్ళ చేత చెప్పించాలి. ఎందుకంటే వీళ్ళు ఆ పసిపాపను చాక్లెట్ ఇస్తా అని చెప్పేసి ఆ పార్క్లో పక్కకు తీసుకెళ్ళి రేప్ చేసి ఆ తర్వాత యూట్యూబ్లో వీడియోలు చూసి ఇంకా రకరకాల సినిమాల్లో ఓటీటీలో చూసిన ప్రకారం ఇంకా ఆ పిల్లల్ని చంపేసి then ఆ పిల్లల్ని చంపిన తర్వాత ఏం చేశారు, వాళ్ళ నాన్నలకు చెప్పున్నారు. ఇక వాళ్ళు వచ్చి వీళ్ళని సైడ్ చేశారు. ఇక వాళ్ళు ఏం చేశారు, మేము తీసుకెళ్ళి రాళ్లతో కట్టి గోతలు కట్టి నదులు వేసాం అంటున్నారు. ఆ విషయం మైనర్లకు తెలియదు. మైనర్లకు తెలిసింది ఎంతవరకు, నదిలో వేసాం, కాలువలో వేసాం, అప్రోచ్ అక్కడ పంప్ హౌస్ ఉంది అందులో వేసాం, ఏది ఇక్కడ పూడ్చిపెట్టాం అంటే మీరు కరెక్ట్గా చూడండి, పేరెంట్స్ పిల్లలకి ఏం చెప్పారు? బాడీని అప్పచెప్పిన తర్వాత మీరు వెళ్ళిపోండిరా అన్నారు. వాళ్ళు ఇంకేం చెప్పారు వీళ్ళకి? కాసేపేమో పూడ్చి పెట్టామని చెప్పారు, కాసేపేమో కాలువలో వేసామరా అన్నారు, కాసేపేమో పంప్ హౌస్లో వేసామరా అన్నారు, కాసేపేమో నదిలో వేసామరా అన్నారు. ఇవన్నీ ఆ పిల్లలకి వీళ్ళు చెప్పినవే. బట్ వాళ్ళు ఏం చేసి ఉండొచ్చు అన్నప్పుడు ఊర్లో చెప్తుంది ఏంటంటే, ఈ పిల్లోడోళ్ళ తాత ఒకడు ఆ పిల్ల బాడీని నరికేసి ఈ ముసలోడు ఆ పెద్ద వీళ్ళు కలిసి ఆ పసిపాప బాడీని నదిలో వేసి ఉండాలి, అందుకే ఎక్కడ ఆనవాళ్ళు దొరకట్లేదు ఎంత వెతికినని చెప్పేసి అన్నారు. రియాలిటీకి ఎక్కడిది కొంచెం దగ్గరగా ఉంది, అందుకే నేను వీడియో ఇస్తూ ఉన్నా. సో అంటే మనుషులు ఎంత భయంకరంగా క్రూరంగా అయ్యారో చూడండి. ఢిల్లీలో వాడు కూడా ఇంతే కదా చేశాడు. ముస్లిం అతను హిందూ అమ్మాయిని లవ్ జిహాదు నా ఇంకా ఘోరాతి ఘోరంగా బాడీ పార్ట్స్ చేసేసి ఏం చేశాడు వాడు? తీసుకెళ్ళి తెల్లవారుజామున అక్కడ ఒకటి అక్కడ ఒకటి బాడీ పార్ట్లు వేయడం. ఇప్పుడు జరిగింది కూడా అదే. కాకపోతే వీళ్ళేంటి, వీళ్ళు చెప్పినట్టుగానే నదిలో వీళ్ళు ఒకవేళ ఆ పిల్ల బాడీ నరికేసిన తర్వాత గోతంలో తీసుకుని వెళ్తూ ఆ పుట్టిలో కొంచెం నది లోపలికి వెళ్ళాక అలాగే మూవ్ చేస్తూ ఉన్నప్పుడు అక్కడో పాటు అక్కడో పాటు అక్కడో పాటు వేసుకుని వెళ్ళి ఉండొచ్చు. అందుకే కనీసం ఏ చిన్న ఆనవాళ్ళు కూడా దొరకటం లేదు ఇప్పుడే నాకు అనిపిస్తాను. సో పోలీసులు ఇంకా టెక్నికల్ ఎక్స్పర్ట్ సలహాలు సూచనలు తీసుకొని ఎలా చేస్తారా కానీ చేసి నిజం వాళ్ళ చేత ఒప్పించండి.